అందరికీ నమస్కారం అండి. నేనండి మీ నూజివీడు సూరిబాబుని. చాలా తర్వాత నా అభిమాన దర్శకుడు, రచయిత అయిన కీర్తిశేషులు జంధ్యాల గారి అవార్డుని నా గురువులైన శ్రీపాద్ జిత్మోహన్ మిత్ర గారి ఆధ్వర్యంలో నడుస్తున్న నవరస నట సమాఖ్య రాజమహేంద్రవరంలో ఉన్నటువంటి ఆ సంస్థ ఆధ్వర్యంలో అవార్డు ప్రదానోత్సవం. మరి జంధ్యాల గారు అంటే హాస్యానికి కేర్ ఆఫ్ అడ్రస్ కదండి. అటువంటి మహానుభావుడికి అనుంగు శిష్యుడిగా, అభిమానిగా, ఏకలవ్య శిష్యునిగా ఉన్న నేను ఈ అవార్డు అందుకోవటం కూసింత గర్వంగానూ అదృష్టంగానూ భావిస్తున్నాను. ఇంకో కారణం ఏంటంటే నాకు బాగా ఇష్టమైన కెమెరామెన్ కళ్ళు చిత్రం దర్శకులు శ్రీ ఎంవి రఘు గారు, మరో అభిమాన రచయిత, బహుభాషా సినీ రచయిత శ్రీ తోటపల్లి సాయినాథ్ గారు హైదరాబాద్ నుండి గెస్టులుగా మరి మా గురువు గారు పిలిచినంతనే వాళ్ళు అభిమానంతో వస్తున్నారు. లోకల్గా మహామహోపాధ్యాయ శ్రీ విశ్వనాథ్ గోపాలకృష్ణ శాస్త్రి గారు, మరి కొంతమంది గొప్ప గొప్ప వ్యక్తులు ఈ కార్యక్రమానికి వస్తున్నారండి. మరి అదండి సంగతి. ఓహో, ఇంతకీ తేదీ ఎప్పుడు చెప్పలేదు కదా. ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం అండి. ఉదయం పది గంటలకి టంచనగా మొదలెట్టేద్దాం అనుకుంటున్నాం. వేదిక అంటారా, Gokaram bus stand, South India shopping mall పక్క సందు, జిత్మోహన్ మిత్ర కళావేదిక అండి. మర్చిపోకండి. ఆయ్, ఉంటానండి. నమస్కారం అండి. మీ నూజివీడు సూరిబాబు అండి. ఆయ్.